సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Pavithra Jayaram అండ్ దాంతోపాటు చందు భార్య ఇంటర్వ్యూ కనుక మనం చూస్తే Priya Chowdary గారు, రాత్రులు 12ంటికి స్టార్ట్ చేస్తే మార్నింగ్ 5 o'clock వరకు తన్నులు తింటూనే ఉండేదాన్ని నేను. అయినా నాకు ఒక ఆడపిల్ల ఉంది, ఏదో ఒక రోజు ఇంటికి వస్తాడు, మళ్ళీ నా దగ్గరకు వస్తాడని ఉన్నాను నేను అని చెప్తుంది.
కామాతురాణం న భయం న లజ్జ. కామంతో కళ్ళు నెత్తికెక్కిన వాడికి కామమనే అంటాను, ప్రేమ అని ఎవడు మాట్లాడతాడు? చెప్పులతో కొట్టాలి ప్రేమ అన్న వాళ్ళ. వాళ్ళ భార్య చెప్తుంది, పవిత్ర మాట్లాడేదంట, నా మొగుడు ఏం పీక్కుంటావో పీక్కో. భగవంతుడు పీకేశాడుగా. ఏం సాధించారు మీరిద్దరు జీవితంలో? 5 సంవత్సరాలు పడక మీద సుఖాన్ని సాధించారు తప్ప, అవతల అది ఊరిస్తుంటే చెరపకురా చెడేవు, ఇది ఒక్కటే చెప్తా నేను.
నమస్తే Priya Chowdary గారు.
నమస్తే తల్లి.
యూట్యూబ్ ఛానల్లో మొత్తం హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు Pavithra Jayaram అండ్ దాంతోపాటు చందు. వీళ్ళ మరణాల వెనుక కనుక మనం చూస్తే, దానికన్నా ముందు హిస్టరీ కనుక మనం చూస్తే, ఆల్రెడీ ఈయనకు పెళ్ళై ఇద్దరు పిల్లలు, ఆవిడకి పెళ్ళై ఇద్దరు పిల్లలు. అలా పిల్లలు కూడా పెళ్ళిళ్ళ వయసుకు వచ్చిన పిల్లలని క్లియర్గా కొన్ని వీడియోస్లో మనకు కనిపిస్తుంది. ఆవిడ కార్ యాక్సిడెంట్లో చనిపోవడం, 2 డేస్కి మళ్ళీ ఈయన చనిపోవడం, ఇన్స్టాగ్రామ్లో ఈయన పోస్టులు ఏవైతే పెట్టారో, పాప 2 డేస్లో నేను వచ్చేస్తున్నాను, నువ్వు లేకుండా నేను ఉండలేను, జిమ్ కోచ్ కాల్ చేశాడు, నేను జిమ్కి వెళ్ళేసి వస్తానని పెట్టడం, ఇటువంటివన్నీ ఎంత ఆశ్చర్యంగాను షాకింగ్గాను ఉన్నాయంటే అసలు ఏంటి, ఏ విధంగా చూడాలి దీన్ని అని. వాళ్ళ భార్య ఇంటర్వ్యూ కనుక మనం చూస్తే Priya Chowdary గారు, 6 years అయింది, మాకు ఎటువంటి కనెక్షన్ లేదు. ఒకవేళ ఇంటికి వచ్చినా ఫిజికల్గా హరాస్మెంట్, కొట్టడం, రాత్రులు 12ంటికి స్టార్ట్ చేస్తే మార్నింగ్ 5 o'clock వరకు తన్నులు తింటూనే ఉండేదాన్ని నేను. అయినా నాకు ఒక ఆడపిల్ల ఉంది, ఏదో ఒక రోజు ఇంటికి వస్తాడు, మళ్ళీ నా దగ్గరకు వస్తాడని ఉన్నాను నేను అని చెప్తుంది. పూర్తి వివరాలు ఏంటి?
చనిపోయిన వాళ్ళ గురించి తప్పు మాట్లాడకూడదు అని మాట్లాడతారమ్మా. నేను ఇక్కడ వాళ్ళ గురించి కాదు, జరిగిన సంఘటన గురించి మాట్లాడతాను. కామాతురాణం న భయం న లజ్జ. కామంతో కళ్ళు నెత్తికెక్కిన వాడికి సిగ్గు భయము ఏమీ ఉండవు. ఇతని కంటే ఆ అమ్మాయి చాలా పెద్ద వయసు, అవునా?
అవును.
అయినా సరే ఏ దృష్టితో ఈ అబ్బాయిని చూసి ఈ అబ్బాయిని దగ్గరికి తీసింది? నెంబర్ 1. రెండో విషయం ఏంటి అనంటే, ఈ అబ్బాయికి పెళ్ళయ్యి పిల్లలున్నా ఇతను ఆమె నుంచి ఏమి ఆశించి ఆమె దగ్గరికి, తనను నమ్ముకున్నటువంటి ఆ అమ్మాయి దగ్గర నుంచి ఇతను వెళ్ళిపోయాడు. నేను ఒక భార్య ఇంటర్వ్యూ చూశాను నేను. ఆ అమ్మాయి అందరినీ ఎదిరించి పెళ్లి
2014లో పెళ్లి చేసుకుంది.
చేసుకుంది. పెళ్లి చేసుకున్న 2 yearsకు ఏమో ఈ అబ్బాయి ఈ అమ్మాయి తోటి వెళ్ళిపోయాడు. అమ్మాయి కాదు ఆంటీ. ఇక్కడ నేను ఇక్కడ వాళ్ళు బ్రతుకున్నారా చనిపోయారా పక్కన పెడతానండి. ఇక్కడ కామం అనేటటువంటి ఒక పదం ఏదైతే ఉందో, కామం అనే అంటాను, ప్రేమ అని ఎవడు మాట్లాడతాడు? చెప్పులతో కొట్టాలి ప్రేమ అన్న వాళ్ళని.
ఏంటండి వయోభేదం ఉండదా? అదే ఆ అమ్మాయికేమో ఆవిడకేమో ఆవిడ వయసు ఏంటి, ఇతని వయసు ఏంటి? సరే వయసులు పక్కన పెడదామండి. అసలు అతనికి ఒక సంసారం ఉంది, పిల్లలు ఉన్నారు. కనీసము వాళ్ళమ్మ తల బాదుకుని మరీ ఏడుస్తుంది ఏంటి అని అంటే, నీ కొడుకుని నేను పంపేయను, ఇక్కడే ఉంటాడు. వాళ్ళ భార్య చెప్తుంది, పవిత్ర మాట్లాడేదంట, నా మొగుడు ఏం పీక్కుంటావో పీక్కో. ఏం పీకారు? భగవంతుడు పీకేశాడుగా. నీ బిడ్డల నుంచి తల్లి పోస్టు నిన్ను పీకేశాడు, నీ మొగుడని పిలిపించుకున్నటువంటి వాడి పోస్టు పీకేశాడు. ఏం సాధించారు మీరిద్దరు జీవితంలో? 5 సంవత్సరాలు పడక మీద సుఖాన్ని సాధించారు తప్ప మీరు జీవితంలో ఏం సాధించారు? అటు ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి వీళ్ళు చేసినటువంటి ఈ పనితోటి. అమ్మాయి నిజంగా ఒక ఆర్టిస్ట్గా ఉండి, అమ్మాయి ఒకసారి నా దగ్గర కౌన్సిలింగ్ కూడా వచ్చినట్టు గుర్తు నాకు, ఆ డిప్రెషన్ తోటి వచ్చింది. అలాగని చెప్పేసి అని వీళ్ళు ఏ పెళ్ళిళ్ళు చేసుకున్నా, ఇప్పుడు ఆ అమ్మాయి అంతకుముందు జీవితం అంతా నా భర్తతోటి బాగాలేదండి, నా భర్త నన్ను ఇబ్బందులు పెడుతున్నాడు, అనుమానిస్తున్నాడు, ఇవన్నీ. నీకు ఆల్రెడీ ఒక భర్త కొడితే, తిడితే, అనుమానిస్తే ఎంత బాధపడ్డావో నీకు ఆ అవగాహన ఉంది, ఆ పెయిన్ ఉంది. అదే పెయిన్ని నువ్వు ఇంకొక ఆడదానికి ఎలా ఇచ్చావు? నా భర్త మంచివాడు కాదు అని నువ్వు ఎక్స్ప్రెస్ చేసావు. నన్ను కొట్టేవాడు, తిట్టేవాడు, టార్చర్ పెట్టేవాడు, అందుకని నేను నా భర్త నుంచి దూరంగా ఉంటున్నానని అన్నావు. మరి ఇదే ఈ జీవితాన్ని ఇంకొక ఆడదానికి నువ్వు ఎలా ఇచ్చావు? నేను క్వశ్చన్ చేస్తున్నా. ఇప్పుడు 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 ఉన్నటువంటి నడుస్తున్నటువంటి చరిత్రలు బోల్డ్ మంది జీవితాల్లో ఉన్నాయి. ఇవి చాలా మంది జీవితాల్లో నడుస్తున్న చరిత్ర ఇది. వయోభేదం లేకుండా మగవాడికి వయసు ఎక్కువ ఉన్నా ఆడదానికి 30 ఏళ్ళు ఆడదే 60 ఏళ్ళు ఆడనే వేసిపోతుంది. పెళ్ళాం పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతాడు. వాడు ఎట్లా పోతాడు అనేది లాజిక్ ఇంతవరకు ప్రపంచానికి అర్థం కానటువంటి లాజిక్లు అనమాట. పెళ్ళాం పిల్లల్ని వదిలేస్తాడు. ఇక్కడ తాళి కట్టిన పెళ్ళామేమో ఉంపుడు గత్తి అవుతుంది, ఉంచుకున్నదేమో అఫీషియల్గా ఆహా అది ఏదైనా అవుతుందండి. వాళ్ళని ఇప్పుడు మీరు అన్నారు పాప, బుజ్జి, బంగారము, అసలు ఇంత అద్భుతమైనటువంటి ప్రేమలు ఈ కామంలో మాత్రమే చోటు చేసుకుంటాయేమో. నిజంగా తాళి కట్టించుకున్నటువంటి భార్య దగ్గర ఇవి ఉండవేమో, అలాగే భర్త దగ్గర ఇవి ఉండవేమో. ఎవరు ఎవరికి న్యాయం చేసుకున్నారు చెప్పు? ఎవరు ఎవరికి న్యాయం చేయాల? వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళి కొడుకునో కూతురునో అడిగితే ఆమె వ్యక్తిగత జీవితము వాళ్ళ ఇష్టం అండి, మా ముందే అలా ఉంటారు అని మాట్లాడాడు అని అంటే అసలు ఏ సంస్కృతితోటి ఏ సంస్కారంతో వీళ్ళు పెరిగారు అనేది ఒక ఒక క్వశ్చన్ నేను వేయాలని అనుకుంటున్నానండి.
కొడుకుని అడగడం జరిగింది.
వీళ్ళందరూ కలిసి సమాజాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? నీ వయసు ఉన్నటువంటి వాడు నీకంటే మహా అయితే ఒక 7-8 ఏళ్ళు వయసు పెద్దవాడై ఉండి ఉంటాడేమో, లేదా ఒక 10 ఏళ్ళు పెద్దవాడై ఉండి ఉంటాడేమో, తమ్ముడు వయసు లేకపోతే పెద్ద కొడుకు వయసు. అటువంటి వ్యక్తితోటి నీ తల్లి సహజీవనం చేస్తుంది అని అంటే అది కూడా ఇంకొక కుటుంబాన్ని నాశనం చేసి వచ్చి చేస్తుంది అనంటే ఇంకిత జ్ఞానం ఉన్నటువంటి కొడుకుగా ఆవిడ జీవితం ఆవిడ ఇష్టమా? ఎవరి జీవితాలు ఎవరిష్టము? ఎవరి ఇష్టం కొద్దీ ఇంకొక జీవితాన్ని నుంచి ఎలా లాక్కుని వస్తారండి జీవితాల గురించి? ఇవాళ మీరు అందరికీ సమాధానాలు చెప్పుకునేటటువంటి స్థితిలో ఈ రోజు మీరు నిలబడలేదా? ఆ రోజే మీ మదర్ని వారించి ఇది తప్పు, ఇంకొక సంసారం ఉంది, మేము మా నాన్న వల్ల మేము ఎలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, వాళ్ళు కూడా సమాజంలో ఫేస్ చేయొద్దు, ఆమె కూడా ఒంటరిది అయిపోతుంది, నువ్వు ఇది కరెక్ట్ కాదు అని నువ్వు తల్లికి చెప్పుంటున్నట్టయితే ఇవాళ నీ తల్లి మీద అందరికీ సానుభూతి ఉండుండేది. చనిపోయిన వాళ్ళు ఎవరైనా సరే, అమ్మ దుర్యోధనుడు చనిపోయినా సానుభూతి చూపిస్తాము, రావణాసురుడు చచ్చిపోయినా కూడా సానుభూతి చూపిస్తాం. చావు అనేది సానుభూతితో కూడుకున్నటువంటి వ్యవహారం. కానీ జరిగిన చర్యల చరిత్ర మాత్రం ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది మనల్ని, అది మాత్రం మర్చిపోవద్దు. నేను చెప్తున్నాను, ఈరోజు లివ్ ఇన్ రిలేషన్షిప్ ముసుగులోనో లేకపోతే ఎలా అయిపోయింది అని అంటే మాట్లాడితే దరిద్రపు వాగుడు ఒకటి వాగుతారు ఏంటంటే సుప్రీంకోర్టు మాకు అనుమతి ఇచ్చేసింది అని. ఒరే చెత్త వెదవల్లారా, చెత్త ఆడ మొహాల్లారా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆ ఒక్క పదం పలికి ఉండదు. ఆ పదము లివ్ ఇన్ రిలేషన్లో ఎవరెవరు ఉండొచ్చు, ఎలాంటి పరిస్థితుల్లో ఉండొచ్చు, ఎలా ఉండొచ్చు అనేటటువంటిది కూడా ఓ 300 పేజీలు ఉంటుంది ఆ జడ్జిమెంటు. ఏ రోజన్నా ఎవడైనా చదివాడా? దాని గురించి ఎవరికైనా తెలుసా? ఇంకొకళ్ళకి హామ్ చేసి కలిసి ఉండమని ఏ సుప్రీంకోర్టు తీర్పు లేదు, ఏ న్యాయమూర్తులు తీర్పులు ఇవ్వలేదు, ఏ న్యాయస్థానాలు తీర్పులు ఇవ్వలేదు. ఇంకొకటి కాపురాన్ని బలి చేసి ఇంకొక ఆడదాన్ని తొక్కేసి ఆ మొగుణ్ణి తెచ్చుకొని నువ్వు నిలబడని ఏ ఆడదానికి సుప్రీంకోర్టు తీర్పునివ్వలేదు. అలాగే నీ భార్యకు అన్యాయం చేసి నీ కడుపును పుట్టిన పిల్లలు గంజి నీళ్లు తాగుతున్నారు, ఏం తాగుతున్నారు అక్కడ పెట్టి పక్కన ఉన్నటువంటి నువ్వు ఉంచుకున్న దాన్ని బట్టి పిల్లలకేమో ఆ అమ్మ పరమాన్నాలు పెట్టు తినిపిస్తూ కూర్చోమని ఏ సుప్రీంకోర్టు తీర్పు చెప్పలేదు. ఈ మధ్య ఇది ఒకటి మాట్లాడుతున్నారు, ఏం పీక్కుంటారో పీక్కోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి అని. నేను చెప్తున్నాను, ఆ ఉసురు గనక ఎక్కువైతే ప్రకృతి పీకేస్తుంది, ఏదో ఒక రోజు పీకేస్తుంది. నా కళ్ళతో నేను చూశానమ్మా. ఇలా కుటుంబాల్ని నాశనం చేసినటువంటి ఆడవాళ్ళు, భార్యల్ని నాశనం చేసినటువంటి మగవాళ్ళు, నిజంగా చెప్తున్న చరిత్రలో మాత్రము మామూలు చావు అయితే వాళ్ళకి రాలా, మామూలు చావు రాలా. మోసం చేసి పెళ్లి చేసుకున్నా, మోసాలు చేసి జనాల్ని ఏమార్చినా తార్చినా ఇలాంటి వాళ్ళందరికీ శిక్షలు భయంకరంగా పడినాయి. వాళ్ళు మీరందరూ అనొచ్చు, ఆమె ఎలాగండి, ఆమె ఎలా, అరే ఆమె వల్ల ఇవాళ ఇంకొక కుటుంబం నాశనం అయ్యింది. అక్కడ ఆమె చనిపోయింది, సహజంగా ఏమన్నా చనిపోయిందా? ఆ చావును కూడా జీర్ణించుకోలేకపోతున్నాం మనం అసలు. చూడండి, వీడు బేబీ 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 అనుకుంటూ శుభ్రంగా గాల్లో వీడు కలిసిపోయాడు. అంటే అది పిచ్చితనం అందామా, కామం పరాకాష్ఠకి చేరిందంటామా? నీకంటే వయసులో పెద్దదైనటువంటి దాని దగ్గర ఎక్కడ పుట్టుకొచ్చింది? ఇక్కడ నువ్వు భార్యా బిడ్డలకి నువ్వు చెయ్యలేనటువంటి న్యాయము ఆమెకి ఎక్కడ అన్యాయం చేశానని ఆమెతో నువ్వు వెళ్ళిపోయినావు. నువ్వు
కనీసం పిల్లల్ని చూడడానికి కూడా వచ్చేవాళ్ళు కాదు, మాట్లాడేవాళ్ళు కాదని చెప్తుంది వాళ్ళ భార్య.
అంటే నేను అదే చెప్తున్నాను తల్లి, అక్కడ ఆమె ఏమి రింగ్ మాస్టర్ కింద ఆడించిందో మనకి తెలియదు కదా. ఫస్ట్ కనీసము నీ పిల్లలేమో ఇక్కడ ఆ పిల్లలకి చెప్తున్నాను, మంచి మాట మాట్లాడావు నువ్వు. ఆ పిల్లలు ఉన్నారు కదా, ఎవరి జీవితం వాళ్ళ ఇష్టము, ఎవరిది వాళ్ళ ఇష్టము, మా కళ్ళ ముందే సంసారం చేసుకొనివ్వండి అని ఏదో మాట్లాడుతున్నారు. అది చూడడం జరిగింది.
అవును,
మీ అమ్మేమో మిమ్మల్ని పెట్టుకొని మీ కేరింగ్ తీసుకుంటూ మిమ్మల్ని పోషించుకుంటూ మీకు ఏ లోటు లేకుండా మీ అమ్మ మిమ్మల్ని చూస్తూ మీ దగ్గరే సంసారాలు చేసుకోవాలా ఇంకొకళ్ళని తెచ్చుకుని? కానీ మీరు మాత్రము, మీ అమ్మ మాత్రము ఇంకొకళ్ళ సంసారంలోకి వెళ్ళిపోయి ఆ సంసార బంధాల్ని తెంచేసేసి ఆ పిల్లల పసిపిల్ల, ఆ 7 సంవత్సరాల పసిపిల్ల ఆడపిల్ల ఆ ముఖం చూడకుండా, ఆ భార్య బిడ్డల్ని చూడకుండా వాడు మాత్రం ఊడబిక్కొని వచ్చేసి నీ ఇంట్లో కూర్చొని సంసారం చేయాలా మీ అమ్మతోటి? ఎక్కడ న్యాయం ఇది? వాళ్ళ జీవితం వాళ్ళ ఇష్టం అండి అనంటే నిన్ను వదిలేసి నీ తల్లి పోతే నువ్వు ఇదే మాట మాట్లాడేదానివా? మాట్లాడేవాడివా?
ఛాన్సే లేదు.
ఎవరికి చెప్తున్నారమ్మా వీళ్ళందరూ నీతులు శుద్ధులు? ఎవరి కోసం మాట్లాడుతున్నారు? ఏం ఇంటర్వ్యూలు చేస్తున్నారు? నాకు చెప్పమని చెప్పండి. అసలు ఏం ఇవ్వదలుచుకున్నారు వీళ్ళు ప్రపంచానికి? ఏ సందేశం ఇవ్వదలుచుకున్నారని మాట్లాడుతున్నాను నేను. అంటే మీ అమ్మ జీవితం మీ ఇష్టం, మీ జీవితాలు మీ ఇష్టము, మిమ్మల్ని నమ్మినందుకు ఇంకొకళ్ళ జీవితం, మిమ్మల్ని అత్తుకొని వచ్చినందుకు మీ చేష్టల కోసం ఇంకొకళ్ళ జీవితం నష్టం, కష్టం, నాశనం. ఇది ఎక్కడ న్యాయం అమ్మా? కుటుంబ సభ్యులకైనా ఇంగిత జ్ఞానం ఉండక్కర్లా? మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నారు? ఇవాళ ఆ పిల్ల ఎన్నిసార్లు ఏడ్చుండి ఉంటుంది ఇంట్లో తల్లి లేడని. పెళ్లి చేసుకున్న పిల్ల కనీసం 2-3 ఏళ్ళు కూడా సంసారం చేయకుండా పిల్లని కానీ పారేసిపోయినందుకు ఆ తల్లి గుండెలు అవసిపోయేటట్టు ఆ భార్య ఎన్నాళ్ళు ఏడ్చుండి ఉంటుంది. ఆ పక్క బట్టలకి అర్థమవుతాయమ్మా, ఆ ఇంటికి అర్థమవుతుందమ్మా, ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రకృతికి అర్థమవుతుందమ్మా. కనీసం తల్లిదండ్రుల దగ్గర కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి, ఈమె ఎన్ని బాధలు పడుతుందో చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే తల్లిదండ్రుల మనసు నొప్పించకూడదు ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళని ఒప్పించి ఈ అమ్మాయి పెళ్లి చేసుకుంది. వాళ్ళు వ్యతిరేకించినా కూడా, వద్దు అన్నా కూడా పెళ్లి చేసుకుంది కాబట్టి భయంకరమైనటువంటి నరకం లోపల దాచుకోను లేదు, బయటికి చెప్పుకునే వాళ్ళు లేరు. లోపల కుమిలి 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 ఎంత దారుణమైన శిక్ష ఆ భార్య అనుభవించి ఉంటుందమ్మా.
కనీసం తల్లికి చెప్పుకుందామన్నా తల్లి బతకలేదట, పెళ్ళైన తర్వాత చనిపోయింది. సో నేను ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, ఇక్కడే ఉన్నాను నేను అని చెప్తుంది.
చూడండి, అంత ఆవేదన అమ్మాయి ఉసురు ఊరికినా పోతుందా అండి? పోతుందా? ఇద్దరు ఆడపిల్లలు, ఒకటి కట్టుకున్నది, రెండు కన్నది. వాళ్ళని ఎన్ని రోజులు పస్తులు పడుకోబెట్టారు మీరు? ఎన్ని రోజులు వాళ్ళ ముఖం చూడకుండా ఉన్నారు? ఇంకొక దాష్టీకం ఏంటంటే రాత్రిపూట తాగి వచ్చి రాత్రి ఏంటమ్మా 12ంటికి మొదలు పెడితే తెల్లారుజామున 5ంటి దాకా తన్నడమేనంట. నేను అల్లా కామాతురాణం నా భయం నా లజ్జ. అవతల అది ఊరిస్తుంటే ఇక్కడ దీన్ని అనుభవించేసావు కాబట్టి దీనికి శిక్ష. ఎవరు దీన్ని మనం ఎందుకు సమర్థించాలి చెప్పండి? ఏ విషయంలో సమర్థించాలి? చావు మీద సానుభూతి ఉంది, కానీ ఆ వెనక ఉన్నటువంటి చరిత్ర ఏదైతే ఉందో అది మనం దాస్తే దాగేటటువంటిది కాదు.
దాగేటటువంటిది కాదు. సమర్థించుకోవాలి. ఎప్పుడు అంటే అది ఎదుటి వాడికి ఒకటే నేను ఇక్కడ విషయం చెప్తున్నానమ్మా, మనం జీవితంలో తెలుసో తెలియకో, తెలిసి చేస్తామో తెలియక చేస్తాం, తప్పులు చేస్తాము. కానీ ఆ తప్పుల ద్వారా ఒక నష్టం జరిగినప్పుడు బేషరతుగా క్షమాపణ చెప్పటం అనేది ఉంటుంది చూసావా, అది నువ్వు మనిషిగా జన్మనిచ్చినందుకు నీకు వచ్చేది. మేము బ్రతికితే చాలని ఈ కుటుంబం మొత్తం భావించింది, ఎవరెట్లా పోతే మాకెందుకని భావించింది. ఇవాళ ఎవరికి ఎవరు దక్కనటువంటి పరిస్థితి మీరు అనాథల్లాగా రోడ్డును పడ్డారు, ఆ తల్లి పిల్ల అనాథల్లాగా రోడ్డును పడ్డారు.
పరిస్థితి వచ్చింది.
ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఆ తల్లి పిల్లను వదిలేసి వచ్చిన తర్వాత వీళ్ళు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కనీసం ఒక్క మాట కూడా వీళ్ళకి చెప్పనటువంటి పరిస్థితి. ఈ అమ్మాయి నా దగ్గరకు వచ్చి కేవలం డిప్రెషన్తో ఉన్నానని వచ్చింది, కానీ ఈ రిలేషన్షిప్స్ అన్నీ నాకు తెలియదు. ఎందుకు డిప్రెషన్ ఉందంటే నా భర్త వల్ల నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం అని. టేక్ డివోర్స్ అమ్మా, డిప్రెషన్లోకి ఎందుకు వెళ్తారు మీరు? నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి మేడం, నాకు ఇప్పుడు ఒక్కొక్కటి తర్వాత అమ్మాయి చూసిన తర్వాత నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. అంటే నీ పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఎట్లా అని చెప్పేసి అని నీ భర్త టార్చర్ పెడుతున్నాడని నువ్వు మరి ఇదే సీను నువ్వు ఇంకొక ఆడదానికి రిపీట్ చేసావు కదా, మరి అప్పుడు ఆమె ఉసురు ఎక్కడికి పోవాలా? ఆమె బాధ ఎవరు తీసుకోవాలా? ఆమెకి ఎవరు సమాధానం చెప్పాలా? వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునేటటువంటి వాళ్ళు ఎవరు? ఇంకా ఈ పిల్లలు పైకి వచ్చారు, కనీసం వయసు వచ్చింది, వయసు వచ్చిన మీకే మీ అమ్మ తోడు అవసరము. మిమ్మల్ని మీ అమ్మ పక్కన పెట్టుకుంది, మిమ్మల్ని పారేయమని ఎవరు చెప్పలా. ఇంకొకరిని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా కూడా ప్రపంచం కూడా మిమ్మల్ని పారేయమని మీ అమ్మకి చెప్పలా. వాణ్ణి పెట్టుకొని ఇచ్చింది, మిమ్మల్ని పెట్టుకొని ఇచ్చింది, మీరు పెట్టుకున్నదంతా దౌర్భాగ్యాన్ని చూస్తూ ఈ ప్రపంచం భరించింది, కానీ ప్రకృతి భరించలేదమ్మా. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం అనుకుంటాము ఉషా, నా ఇష్టం, నా జీవితం, నేను బ్రతుకుతాను. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేటటువంటి మాట, నా లైఫ్ నా ఇష్టం, నువ్వెవడ్రా అడగడానికి. నిజంగా చెప్తున్నా, నేనేమీ కాను అడగడానికి, నాకు ఏ సంబంధమూ లేదు అడగడానికి, నాకే అర్హత లేదు అడగడానికి. కానీ ఒకళ్ళకి మాత్రం అర్హత ఉంది, అదే ప్రకృతి. మనం అనుకుంటామో ఇవాళ రేపట్లో ఇలా ఎలా జరిగింది, అయ్యో ఎలా జరిగింది, అయ్యో ఎలా జరిగింది అని అంటాము. ఎవ్వడో చూడట్లేదు కదా అని చెప్పేసి అని నీ ఇష్టం వచ్చిన హక్కులు, నీ ఇష్టం వచ్చినటువంటి కోర్టు తీర్పుల్ని నీ యొక్క అనుగుణంగా మార్చేసుకుంటూ నీకు ఎలా వస్తే అలా తిప్పేసి ప్రపంచాన్ని నువ్వు ఆడించేసుకున్నాలనుకుంటే ప్రపంచాన్ని ఆడించేటటువంటి శక్తి ఒకటి ఉంటుంది. ఆ శక్తి చేతిలో ఏదో ఒక రోజు మనం దానికి పనిష్మెంట్ అనుభవించే తీరాలి. దానికి ప్రత్యక్ష సాక్ష్యమే ఈ సంఘటన.
చెప్పినట్టుగానే గిల్ట్ అనేది ఒకటి ఉంటుంటుంది, మనస్సాక్షి అనేది ఒకటి ఉంటూ ఉంటుంది. ఇవాళ ఆవిడ చనిపోయిన
ఇవాళ ఎవరికి లేదు ఉషా, నేను చెప్తున్నాను, మన సాక్షిని చంపేస్తున్నారు. చంపుకుని అనను, చంపుకోవడం వేరు, చంపేయడం వేరు.
అర్థమైందమ్మా? చంపుకోవడం అంటే మదన పడడం, చంపేయడం అంటే పీక్ పక్కన పడేయడం అన్నమాట. అక్కర్లేదు అది నాకు, మనసాక్షి అనేది అది ఉంటే నేను ఎలా బ్రతుకుతాను, నేను ఎలా బ్రతకాలి, నేను బ్రతకాలంటే దాన్ని చంపేయాలి అని ఫస్ట్ దాన్ని మర్డర్ చేసిన తర్వాతనే తర్వాత ఇవన్నీ చేస్తున్నారు. ఆ తర్వాత మనల్ని ఏం చెయ్యాలి అనేది మన పైన ఒకడు ఉన్నాడుగా, వాడు తేలుస్తాడు కదా లెక్కలు, వాడు రాస్తాడు కదా మన తలరాతలు, వాడు గీస్తాడు కదా గీతలు. ఆ బొమ్మలే ఈరోజు గోడ మీద బొమ్మలై కూర్చుంటున్నాయి ఇలాంటివన్నీ. చెరపకురా చెడేవు, ఇది ఒక్కటే చెప్తా నేను. ఇంకొకళ్ళ కాపురాల్లో దూరి మీ ఇష్టం వచ్చిన వేషాలన్నీ వేసి కాపురాల్ని కూల్చి మొగుళ్ళని వేరు చేసి ఈ విధంగా చేసేటటువంటి ప్రతి ఒక్క ఆడవాళ్ళు, కాపురాలను కూల్చేటటువంటి ఆడవాళ్ళకి నేను చెప్తున్నాను కదా, ఎవరికైనా ఇలాంటి దుర్గతి ప్రతి ఒక్కరికి పట్టాలని లేదు, కానీ ఇంతకంటే నీచమైనది, ఇంతకంటే ఘోరమైనవి, ఇలాంటి ఘోరమైనటువంటి వాటిల్నే మీరు కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది.
Thank you ma'am.
Thank you.